రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు రాజన్న ఆలయం ముందు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో రోగులకు పళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దీవెనలు సాగరం వెంకటస్వామిపై ఉండి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగుండాలని, ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఆయన జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఏరియా ఆసుపత్రిలో రోగులకు పళ్లు పంపిణీ చేయడం సంతోషంగా ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో సాగరం త్రినాథ్, రాముగౌడ్, అరుణ్ తేజ్, చారి, భారతి, సాగర్ తదితరులు ఉన్నారు.
మీ ఇష్టం.
బ్లాక్ అధ్యక్షుడుగా సాగర వెంకటస్వామి అన్న పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అన్న, మీరు ఆరోగ్యంగా ఆ రాజన్న దయ వల్ల మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అన్న సమానమైన సాగర వెంకటస్వామి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాజస్వామి ఆశీస్సులతో వారు క్షేమంగా ఉండాలని గుడి ముందు వారి కేక్ కట్ చేసి సంబరాలు జరపడం జరిగింది. అలాగే వెంకటస్వామి గారు 100 సంవత్సరాలు సుఖ సంతోషాలతో జీవిస్తే కాకుండా రాజకీయంలో కూడా రాజస్వామి ఆశీస్సులతో, అలాగే మా ఎమ్మెల్యే ప్రభుత్వ ఆశీస్సులతో మంచి ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ, అలాగే అన్నయ్య మీకు జన్మదిన శుభాకాంక్షలు. వెంకన్న happy birthday.
Senior నాయకుడు సాగర వెంకటస్వామి గారి జన్మదిన సందర్భంగా గుడి ముందు రాయరాస్వామి ఆశీస్సులతో జన్మదిన వేడుకలు కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే అన్న ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే గారి అలాగే ప్రభుత్వ పాలసీ ఆధ్వర్యంలో వెంకటస్వామి ముందు ముందు మంచి పదవులు సాధించి జనానికి అందరికీ మంచి చేయాలని కోరుతున్నాం.
వేములవాడ పట్టణంలో బ్లాక్ అధ్యక్షులు సాగర వెంకటస్వామి గారి జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఇప్పుడే కోలాలు కట్టేసి రాజన్న దర్శనం జరిగింది. ఇందు భాగంగా ఆయన ఇంకా ఈ రానున్న రోజులలో ఇంకా ఎన్నో పదవులు రావాలని కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఎన్నో రకంగా సేవలు చేయాలని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
జై కాంగ్రెస్.
ఈరోజు వేములవాడలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగారం వెంకటస్వామి గారి పుట్టినరోజు వేడుకలో భాగంగా గుడి ముందు కేక్ కట్ చేసి ఏరియా హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి కారణంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు, సీనియర్ నాయకులు పాల్గొనడం జరిగింది. వారు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఆ రాయరాజేశ్వర దీవెనలు ఉండాలని, ఉన్నత స్థాయికి పదవులు పొందాలని కోరుకుంటున్నాము.